Denduluru MLA Shri Kotaru Abbayya Chowdary గారు పాత పెదపాడులో మూడో విడత 8వ రోజు ప్రజా ఆశీర్వాద యాత్రను ఘనంగా ప్రారంభించి ప్రజలందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ పాత పెదపాడు నుండి రాజుపేటకు చేరుకున్నారు. రాజుపేటలో పెద్ద ఎత్తున తరలివచ్చిన గ్రామస్తులు ఆడపడుచుల హారతుల మధ్య స్వాగతం అందుకొని అందరినీ పలకరిస్తూ రాజుపేటలో వీధులలో ప్రజలకు అభివాదం చేస్తూ పాదయాత్ర నిర్వహించారు. రాజుపేటలో ఏర్పాటు చేసిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎమ్మెల్యే గారు ఆవిష్కరించి సభను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే గారు 8 లక్షలతో పూర్తి చేసిన మనబడి నాడు నేడు అభివృద్ధి పనుల ప్రారంభం, 25 లక్షలతో ఏర్పాటు చేసిన మైక్రో ఫిల్టర్ మరియు పైప్ లైన్ శంకుస్థాపన, అలాగే 22 లక్షలతో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లు మరియు సీసీ డ్రైన్లకు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎమ్మెల్యే గారు వసంతవాడకు చేరుకోగా ప్రజలు డప్పుల వాయిద్యాలు, పూల వర్షం, పుష్పమాలలతో ఘన స్వాగతం పలికి అందరూ కలిసికట్టుగా గ్రామ వీధులలో పాదయాత్ర చేయడం జరిగింది. చీకటి పడినా కూడా దారి పొడవునా పిల్లలు, మహిళలు, అవ్వా తాతలు అందరూ ఎమ్మెల్యే గారికి మరియు శ్రీ కారుమూరి సునీల్ గారికి హారతులు పడుతూ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వడ్డీ corporation chairman Shri Mungara Sanjeev, ZP chairman Shrimati Ganta Padmasri Prasad, AMC chairman Shri Appana Kanakadurga Prasad, Eluru జిల్లా వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ అధ్యక్షులు శ్రీ గంటా ప్రసాద్, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షులు Shri Alla Satish Chowdary, society chairman Shri Akkineni Rajasekhar, MPP Shrimati Battula Ratnakumari, జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షులు శ్రీ తేరా ఆనంద్, జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు శ్రీ కత్తుల రవి, సచివాలయ కన్వీనర్ శ్రీ అక్కినేని గోపి, గోగుంట సొసైటీ అధ్యక్షులు శ్రీ భావరాజ సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ శ్రవణ్, ఇతర ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు, మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో సర్పంచ్ గారు, సర్పంచ్ గారు. వంచాలు వేల మందలు కాసేనా గొల్ల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే అణగారిన వర్గాలే బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
హలో.
కూడా ఒకటే చెప్తూ ఉన్నారు ఈరోజు, మా బలం పేరు జగన్, మా పవరు పేరు జగన్, జగన్, మా కమిట్మెంట్ పేరు కూడా జగన్. 2024 కూడా మళ్ళీ మాదే జగనన్న రంగంలోకి దిగాక వారు వన్ సైడ్ అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సంతోషంగా అనిపిస్తూ ఉంది. చాలా పూర్వజన్మ అదృష్టంగా అనిపిస్తూ ఉంది. ఈరోజు ప్రజా ఆశీర్వాద యాత్ర ద్వారా రాజుపాట గ్రామానికి వచ్చినప్పుడు రాజుపాట గ్రామ ప్రజలు, అదేవిధంగా మన నిట్ట వెంకటేశ్వరరావు అన్న, పిట్టా వెంకటేశ్వరరావు అన్న అధ్యక్షతన అంబేద్కర్ గారి యూత్ అంతా, అంబేద్కర్ గారి కమిటీ అంతా ఒక చక్కటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని మన రాజుపాట గ్రామంలోనికి తీసుకువచ్చినందుకు ప్రత్యేకించి వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు 2 నెలల్లోనే ఏదన్నా ఒక కార్యక్రమాన్ని అనుకున్నప్పుడు దాన్ని సాధించాలనేటువంటి పట్టుదల ఉన్నప్పుడు దాన్ని తప్పకుండా సాధిస్తాము అని చెప్పి ఇందాక వారి కన్నతల్లి గారిని కూడా చూపిస్తూ వారి యొక్క ఆశయం అది, ఆశయాన్ని నెరవేర్చాం మేమందరం కలిసి అంటూ ఉన్నప్పుడు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాను. అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు కమిటీ సభ్యులందరికీ కూడా. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరూ, తమ్ముడు విద్యావంతుడు, నాగలాగానే విదేశాల్లో చదువుకుని ప్రజాసేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాడు యువకుడు. కాబట్టి తప్పకుండా మనందరి ఆశీర్వాదాలు తమ్ముడికి ఉండాలని తమ్ముడి కారుమూరి సునీల్ని ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి, రాజుపేట గ్రామానికి ఆహ్వానిస్తూ, అదేవిధంగా పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, అదేవిధంగా జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు తేరా ఆనందన్నకు, అదేవిధంగా మీ గ్రామ ప్రథమ పౌరులు మా అన్నగారు అయినటువంటి క్రాంతన్నకు, అదేవిధంగా అంబేద్కర్ యూత్ అందరికీ, గంటన్నకు, అదేవిధంగా శేఖర్ అన్నకు, గోపి అన్నకు, లెక్చరర్ గారికి, స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. నిజంగా ఈ రోజైతే రాజుపేట గ్రామానికి ఒక అందం వచ్చినట్టు అనిపిస్తుంది. అటు చూస్తే టవర్ నుంచి వారి ఆశీర్వాదం, ఇటు చూస్తే అంబేద్కర్ గారి ఆశీర్వాదం. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఇద్దరు కూడా ఆశీస్సులు అందిస్తున్నట్టుగా ఉంది రెండు పక్కల నుంచి కూడా. అందుకు మరొకసారి ఈ ప్రాంతాన్ని ఈ గ్రామంలో పెట్టాలని ఎంచుకోవడమే కాకుండా ఇంత చక్కటి సెంటర్లో ఇంత చక్కటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి సభ్యులకి, గ్రామ ప్రజలకి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా డాక్టర్ బిఆర్ ambedkar గారి యొక్క సిద్ధాంతాల్ని, వారి యొక్క ఆలోచనలను ముందుకు తీసుకువెళ్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారికి కూడా చేయూతనందించాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అడుగులు ముందుకు వెళ్తూ ఉన్నారు. రోజు మీరందరూ కూడా చెప్పారు, రోజు విజయవాడ నడిబొడ్డు సెంటర్లో ఇందాక తమ్ముడు సునీల్ చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నేను అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేను పెడతాను అని చెప్పడమే తప్ప చేతల్లో ఎప్పుడూ చేయనటువంటి వ్యక్తి ఈరోజు ఎక్కడ పెడతారు అనేటువంటి గతంలో వాళ్ళ ప్రతిపక్షాలు మాట్లాడినప్పుడు ఎక్కడో అమరావతిలో పెడతాను అన్నటువంటి పరిస్థితి కాదు. విజయవాడ నడిబొడ్డు సెంటర్లో 17 ఎకరాలు తీసుకుని 17 ఎకరాల్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడమే కాకుండా వారి యొక్క మ్యూజియంని, వారి యొక్క లైబ్రరీని, 2000 మంది పట్టేటువంటి ఆడిటోరియంని అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రను మొత్తాన్ని కూడా అక్కడికి పిల్లల్ని, బడి పిల్లలందరినీ అక్కడికి పంపించే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి అంబేద్కర్ గారి నుంచి వారి యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు ఎవరు విజయవాడ వెళ్ళినా కూడా తలెత్తుకుని చూస్తే కనిపించేది డాక్టర్ బిఆర్ ambedkar అని చెప్పి కూడా మీ అందరికీ ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఇంత గొప్ప వ్యక్తి యొక్క ఆశయాలు ఈరోజు రాజకీయాల్లో మేమందరం ఉన్నామన్నా ఇక్కడ ఈరోజు ఈ రాజకీయాల్లో ఈ భారతదేశంలో ఈరోజు ఒక డెమోక్రసీతో ముందుకు వెళ్తుంది అన్న ఈ రాష్ట్రం, ఈ భారతదేశంలో ప్రధానమంత్రి అయినా సరే, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా సరే, ఒక స్థానిక ప్రెసిడెంట్ అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, వారి యొక్క ఆశీర్వాదం వల్లే ఈ రోజు ఆ పదవుల్లో ఉన్నాము అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు గొప్ప అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం, మా అందరి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ఆవిష్కరించే అవకాశం మాకు కలగటం సంతోషంగా ఉంది. విగ్రహ దాత అయినటువంటి మన పాలగూడెం నుంచి మన నరసింహ గారు కూడా వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఉన్నాం ఈరోజు. అదేవిధంగా ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి గ్రామస్తులకు, సర్పంచ్ గారికి, కమిటీ వారికి, అదేవిధంగా నాకు చెప్తూ ఉన్నారు సేకరణ దాదాపుగా 1,00,000 రూపాయలు ఈ అంబేద్కర్ గారి స్టాట్యూని ఇక్కడ పెట్టడానికి విరాళంగా ఇవ్వటం జరిగిందని సేకరణను కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా భోజన ఏర్పాట్లు అన్నీ కూడా చూసినందుకు, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు వారిని కూడా అభినందిస్తూ ఉన్నాను ఈరోజు తప్పకుండా. అదేవిధంగా రాజుపేట గ్రామం, చిన్న గ్రామమైనటువంటి మన రాజుపేట గ్రామాన్ని ప్రత్యేకమైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి, ఇక్కడ అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉంటే ముఖ్యంగా అందరూ కూడా నన్ను అడిగారు, ఈ మన గోగుంట వరకు వెళ్ళేటువంటి రోడ్డు మళ్ళీ చేపించాలని ఈరోజు తెలియజేస్తున్న టెండర్ కూడా పూర్తయింది. 2 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వచ్చే వారమే ఈ పనులు కూడా ప్రారంభిస్తాము అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా గ్రామంలో ఇప్పటిదాకా చేసినవన్నీ పనులు ఇవన్నీ ఇప్పుడు చేయాలి ట్రాన్స్ఫార్మర్. అదేవిధంగా ఈ గ్రామంలో ముఖ్యంగా కరెంట్ ఇబ్బంది ఉందంటే ఇక్కడ కొత్తగా ట్రాన్స్ఫార్మర్లు పెట్టి దాదాపుగా 65 పోల్స్ వేసి, నేను గడప గడపకి వచ్చినప్పుడు మీరు చెప్పినటువంటి సమస్యలు ముఖ్యంగా నాకు నచ్చింది అన్ని ఎల్ఈడి లైట్లు పెట్టారు చక్కగా. గ్రామంలో ఏ గ్రామంలోనూ లేదు, మన గ్రామంలోనే చక్కగా మంచి కాంతులతో చక్కటి ఎల్ఈడి లైట్ అన్ని కూడా పెట్టుకున్నారు. అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్స్ అడిగారు. ఈ ఉన్నటువంటి ఇళ్ళకి ఎప్పుడో ఇచ్చారు, ఇప్పుడు దాకా మాకు పట్టాలు లేవని చెప్పి చెప్పడం జరిగింది. ఒక 50 మందికి ఇప్పటికే ఇచ్చి ఉన్నాం, మరొక 20 మందికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని కూడా త్వరలో ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇంకా సీసీ రోడ్స్ పెండింగ్ ఉంది. ఇప్పటికే గ్రామానికి 18 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి అర కిలోమీటర్ పాటు పైచిలుగా ఆ సీసీ రోడ్డు కూడా వరకు నెక్స్ట్ వీక్లో ప్రారంభించి దాన్ని కూడా పూర్తి చేసే విధంగా చర్యలు చేపడతామని తెలియజేస్తున్నా. ఇందాక అంబేద్కర్ యూత్ అందరూ కూడా బరియల్ గ్రౌండ్కి అక్కడికి వెళ్ళేటువంటి దారి ఇబ్బంది ఉందని కూడా చెప్తున్నారు. దాన్ని ఈరోజు మీ అందరికీ తెలుపుతూ ఉన్నా. ఆ దారికి కావాల్సినటువంటి స్థలం ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ స్థలం కొనైనా సరే తప్పకుండా ఆ బరియల్ గ్రౌండ్కి దారి ఏర్పాటు చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. తప్పకుండా ఇంకా రాజుపేట గ్రామంలో మరింతగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీకు చక్కటి యువకుడు, విద్యావంతుడు, చక్కగా అనునిత్యము కూడా మీకు అందుబాటులో ఉంటూ అన్ని విధాలా కూడా అధికారులతో సమన్వయం చేసుకుంటూ పనిచేసేటువంటి చక్కటి సర్పంచ్ ఈరోజు మీ గ్రామంలో ఉన్నాడు. తప్పకుండా తనకి మా అందరి యొక్క ఆశీస్సులు, మా అందరి యొక్క తోడ్పాటు ఎప్పుడు ఉంటుంది. ఈ గ్రామాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్లే విధంగా నేను కానీ, అదేవిధంగా తమ్ముడు సునీల్ కానీ సహాయ సహకారాలు ఉంటాయని, అదేవిధంగా అంబేద్కర్ గారి ఈరోజు ప్రకటించాక మేబీ ఇది మొట్టమొదటి అంబేద్కర్ గారి స్టాట్యూ ఇనాగరేషన్ కార్యక్రమం అయి ఉంటుంది. సునీల్ అందుకనే ఫస్ట్ ఇదే ఫస్ట్ కాబట్టి సునీల్ని ఒకటే కోరుతున్నా, ఈరోజు అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర నుంచి ఉన్నాం. నీకు వచ్చేటువంటి ఎంపీ నిధుల్లో చక్కటి అంబేద్కర్ భవనాన్ని ఈ మండలంలో మీరు ఏర్పాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రత్యేకించి 25 లక్షల రూపాయలు ఇచ్చి ఒక అంబేద్కర్ భవనాన్ని ఇక్కడికి వచ్చాక మీరు ఏర్పాటు చేయాలని, చేస్తామని మనస్ఫూర్తిగా నిన్ను కోరుకుంటూ ఉన్నాను.
తప్పకుండా తప్పకుండా చేస్తాను.
ఇవాళ సునీల్ని పిలిస్తే మనకు 25 లక్షలు వచ్చినాయి. చప్పట్లు కొట్టండి. కాబట్టి ఏ విధంగా అయితే అంబేద్కర్ యూత్ అంతా కలిసి చక్కటి స్టాట్యూ ఏర్పాటు చేశారో, అదేవిధంగా చక్కటి ఒక ఈ పెదపాడు మండలంలో ఒక చక్కటి స్థలాన్ని చూడండి. అందరము కూడా చేయి కలిపి ఒక చక్కటి అంబేద్కర్ భవనాన్ని కూడా కట్టే విధంగా అందరూ కూడా అన్ని గ్రామాల నుంచి యూత్ కూడా కలిసి ఒక చక్కటి 1 కోటి రూపాయలైనా సరే ఒక చక్కటి అంబేద్కర్ భవనాన్ని మనం ఎక్కడో చోట అన్ని గ్రామాలకి కూడా బాగుండే విధంగా ఒక చాట కట్టుకునే విధంగా చర్యలు చేపడదామని చెప్పి మీ అందరికీ ఆ స్థలాన్ని ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పి కూడా మీకు ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఎందుకంటే అది అవసరము కూడా అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. పెళ్ళిళ్ళు అయ్యి చేసుకోవాలంటే ఒక అంబేద్కర్ భవనం ఉంటే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా అడుగుతున్నారు. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు రాజుపేట తప్పకుండా ఈరోజు ఇద్దరు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, గోపి అన్న ఉన్నాడు ఎంపీటీసీగా, ఇద్దరు కలిసికట్టుగా ఈరోజు మా అందరి సహాయ సహకారాలతో జడ్పీ చైర్మన్ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, నేను కానీ, సునీల్ కానీ అందరము కూడా మీకు సహకరిస్తాము. ఈ గ్రామాన్ని మరింతగా అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై భీమ్, జై భీమ్.
Thank you sir.
సతీ పాటలు పెట్టు.
అంబేద్కర్ గారి గురించి మాట్లాడుకోవాలంటే ఒక 2-3 గంటలు పట్టేస్తుంది. కానీ ఒకటి చెప్తాను చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లలకి స్కూల్స్కి 60,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బాగు చేస్తున్నారు. చేస్తారు కదమ్మా. ఎందుకు చేస్తారు తెలుసా? ప్రతి ఇంటి నుంచి ఒక అంబేద్కర్ రావాలి బయటికి అని, అంతే. రేపు అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఆ పిల్లలు బాగా చదువుకుని మీ జీవన ప్రమాణాలు పెరగాలి, మీరందరూ మంచి పొజిషన్కి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మీ అకౌంట్లలో కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. అమ్మఒడి కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు గతంలో అంబేద్కర్ విగ్రహం కట్టిస్తాను విజయవాడలో అని చెప్పారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి యుద్ధ ప్రాతిపదికన విగ్రహం, పెద్ద 125 అడుగులతో విగ్రహం కట్టించిన గొప్ప ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడ నడిబొడ్డులో నుంచి తలపైకెత్తి చూస్తే కనపడేది అంబేద్కర్ విగ్రహమే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ గురించి ఎంత ఆలోచిస్తారో అవన్నీ మైండ్లో పెట్టుకోండి. అబ్బయ్య చౌదరి గారి గురించి చెప్పాలి. 2014లో మొట్టమొదటిసారి కలవడం జరిగింది. ఇంత సాఫ్ట్గా ఉన్నాడు, ఇక్కడే ఒక రౌడీ ఉన్నాడు, ఎలా ఏంటి అని అనుకున్నాను నేను. కానీ మాస్కి మాస్, క్లాస్కి క్లాస్.
ఇంకోటి, మనం ఈ ఎలక్షన్స్ చాలా గట్టిగా ఎదుర్కోవాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఏలూరు పార్లమెంట్ ఒక బీసీ వర్గానికి చెందిన నాకు ఇవ్వడం జరిగింది. నేను మీ అందరికీ అబ్బయ్య చౌదరి సీనియర్ అన్న సలహాలు సూచనలు తీసుకుని ఇక్కడ ఈ నియోజకవర్గానికి సమస్యలు తెలుసుకుని కేంద్రం నుంచి రావాల్సిన ఏవైతే ఉంటాయో అవన్నీ న్యాయంగా మీకు వచ్చేలా నేను కష్టపడతానని తెలియజేసుకుంటున్నాను. అలానే ఇక్కడ ఏదైతే ప్రతిపక్షం వారు ఉన్నారో, గతంలో ఒక గొల్లోడు వచ్చాడు, 2014లో మా నాన్నగారు పోటీ చేసినప్పుడు ఒక గొల్లోడు వచ్చాడు, మమ్మల్ని ఓడిస్తాడా అన్నారంట. ఈసారి మళ్ళీ నేను వచ్చాను. ఇక ఈ 7 నియోజకవర్గాలు గెలవడంతో పాటు ఎంపీ సీటు జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వబోతున్నాం. మీ అందరు సహకరించాలని కోరుతూ జై భీమ్, జై భీమ్.
తెస్తానన్నాను, తెచ్చాను, ఏదో విధంగా తెచ్చాను. ప్రతి ఒక్కరూ మన రాజపేట గ్రామస్తులు నాకు సహకరించారు అన్ని విధాలుగా. మన ప్రెసిడెంట్ గారు క్రాంతి గారు మొదటి సాయం చేసిన వ్యక్తి కూడా తనే. అలాగే లాస్ట్ వరకు కూడా మనకి భుజం కాసి ఈ విగ్రహ ఆవిష్కరణకు కూడా ప్రారంభోత్సవానికి మొత్తానికి మొదటి వరకు చివరి వరకు కూడా తను కాపాడి మనల్ని ఈ రోజు ఈ స్థితిలో ఈ విగ్రహ ఆవిష్కరణ చేసినందుకు వారికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భాగంగా మన రాజపేట గ్రామానికి ఇచ్చేసిన మన దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, మన జడ్పీ చైర్మన్ గంట పద్మశ్రీ గారికి, ఎంపీపీ గారికి, అలాగే ఎంపీటీసీ గోపి గారికి, క్రాంతి గారికి, అలాగే కార్మూరి సునీల్ బాబు గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కమిటీ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you అండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ అందరి వాడు. ఆయన చదువు కోసం ఎన్నో పోరాటాలు చేశారు. అందరూ సమానమే అని చాటి చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనకి నిజమైన వారసులు ఎవరంటే మన జగనన్న. ఎందుకంటే మన జగనన్న కూడా అందరి వాడు. బడుగు బలహీన వర్గాల ఆయన ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తూ ప్రతి పదవుల్లో కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మన పదవులు ఇవ్వడం చూసాము. ఈరోజు మన రాష్ట్రంలో ఒక హోమ్ మినిస్టర్ అంటే ఒక దళిత మహిళ అనడం చాలా సంతోషకరంగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఒక దళిత మహిళకి హోమ్ మినిస్టర్ ఇచ్చిన దాఖలాలు లేదు, కానీ మన జగనన్న ఇచ్చారు. అంతేకాకుండా మంత్రులు కూడా బీసీ ఎస్టీ మైనారిటీలు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు చూస్తే బీసీలో ఒక మంత్రి మన ఇల్లుకి, మనం ఉంటున్న ఇల్లుని ఇస్తున్నారంటే ఒక మంత్రి, అది మన జోగి రమేష్ గారని మనం గర్వంగా.
ఎంపీపీ గారు ఎస్సీ, దెందులూరు జడ్పీటీసీ గారు ఎస్సీ, నేను ఎస్సీ, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు బీసీ, అలాగే కాబోయే మన ఎంపీ గారు బీసీ, అలాగే కొత్తగా ఉన్న ఎస్సీ, ఇలా గంటా ప్రసాద్ గారు, ఇలాగ అందరూ చూసుకుంటూ ఉంటే మరి ఇంతమంది మన ఎస్సీ బీసీ ప్రజాప్రతినిధులు ఈ రోజుగా నాయకులు ఉన్నామంటే దానికి ఏకైక కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారు మన పట్ల, మన ఎస్సీ బీసీ పట్ల ఎంత ప్రేమ ఆప్యాయతగా ఉంటారో మీ అందరికీ తెలిసిన విషయమే. రానున్న రోజుల్లో మన ఊరే కాకుండా మన చుట్టాలు బంధువులున్న ప్రతి చోట కూడా అబ్బయ్య చౌదరి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుని, అలాగే మన ఎంపీ గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక సర్పంచ్ గారికి, అలాగే రాజుపేట అంబేద్కర్ ఇండియన్ మిషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై భీమ్, జై భీమ్.
ఈ రాజుపేట గ్రామంలో మరి నా సాటి సోదరులు ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు ఆహ్వానించినటువంటి ఈ రాజుపేట యువతకి, అలాగే ఈ కమిటీ సభ్యులకి, ఈ రాజుపేటలో ఉన్నటువంటి నా దళిత సోదరులందరికీ శిరస్సు వంచి ఒకసారి పాదాభివందనం చేసుకుంటూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మొన్న మధ్య చూసాం. మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముడు చెప్పినట్టు 165 విగ్రహాన్ని మరి విజయవాడ నడిబొడ్డున అటువంటి ఖరీదైన స్థలంలో వందలాది కోట్లాది రూపాయల విలువ చేసేటటువంటి విజయవాడ నడిబొడ్డున, విజయవాడ చుట్టుపక్కల దరిదాపులకు పోతే కళ్ళకు కనిపించే, కనువిందులకు కనిపించే ప్రపంచ జ్ఞాని, ఈ దేశానికి స్ఫూర్తి ప్రదాత, ప్రజాస్వామ్యాన్ని మనకు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మనందరం నిన్నగాక మొన్ననే చూసాం. ఆ స్ఫూర్తితో ఈ రాజుపేట గ్రామంలో నా సోదరులు ఏర్పాటు చేసినటువంటి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మరి మీరు కొనియాడడం, మీ సేవలు కొనియాడడం కంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకేమిచ్చాడు, ఈ దేశానికి ఏమి అందించాడు, ఈ యువతకి ఏమి అందించాడు, ఈ దేశంలో ఉన్నటువంటి సమాజానికి ఏమి సందేశాన్ని ఇచ్చాడు అని ఆ చూపుడు వేలు చెబుతుంది. ఆ చూపుడు వేలు సాక్షిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధినేత ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో అడుగు వేస్తూ ఆయన అందించిన సందేశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు దళిత ఎస్సీ బీసీలతో పాటు ఈ సమాజంలో ఉన్న అగ్రవర్ణాల దగ్గర నుండి అట్టడుగున పేదవాడికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను అందించాలి. ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు ఆర్థికంగా వెసులుబాటు కావాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు, ఇక్కడ అంబేద్కర్ ఇండియన్ మిషన్ సభ్యులు ఉన్నారు. మన స్ఫూర్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున పెదపాడు మండలం రాజుపేట గ్రామంలో ఈరోజు ప్రపంచ మేధావి, మన దళిత బడుగు బలహీన వర్గాల దేవుడు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి నిలువెత్తు విగ్రహాన్ని ఈ రాజుపేటలో ఏర్పాటు చేసినందుకు ముందుగా రాజుపేట అంబేద్కర్ ఇండియన్ మిషన్ సభ్యులందరూ కూడా ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరింపజేసినందుకు ఇచ్చేసినటువంటి గౌరవ మన దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, అలాగే మన జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి, పెదపాడు ఎంపీపీ బత్తుల రత్నకుమార్ గారికి, దెందులూరు జడ్పీటీసీ నిట్టా లీలా రమకాంతం గారికి, అలాగే జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు కత్తుల రవి అన్న గారికి, అలాగే అక్కినేని గోపి గారికి, అక్కినేని రాజశేఖర్ అన్నకి, అలాగే స్థానిక సర్పంచ్ మా తమ్ముడు క్రాంతి అన్నకి, అలాగే ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా మీరందరూ కూడా, అలాగే వైఎస్ ఎంపీపీ గారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున చాలా సంతోషకర విషయం. ఎందుకంటే మనం ఎక్కడో కూడా ప్రతి చోట అది మాలపిల్లవని, మాది గుడివావని, బీసీపేట అని ఎక్కడైనా సరే మనం ఆరాధించి మనం దేవుడి కంటే ఎక్కువగా అభిమానించే మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈ రోజున మీరు ఇక్కడ పెట్టడం మరొక్కసారి మీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాజుపేటలో పాదయాత్ర సందర్భంగా మన ఎమ్మెల్యే గారితో ప్రారంభించాం. కానీ ఇదే పాదయాత్ర మన ఎమ్మెల్యే గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఒక్క పూటలో పెట్టి దుగ్గిరాల సెంటర్లో ఓపెన్ చేసి ఆ దుగ్గిరాల సెంటర్ నుంచి ఈ పాదయాత్ర స్టార్ట్ చేసి దాదాపు ఈ రోజుకి నేను ఏదో ఒకటో రెండో రోజు మిస్తున్నాను ఉంటాను. ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో ఆయన పాదయాత్ర స్టేషన్ నుంచి 43 విగ్రహాలు అంబేద్కర్ విగ్రహాలకి ఆయన ఘన నివాళులర్పించినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కిందని చెప్పి తెలియజేసుకుంటాం. కమిటీ సభ్యులు ముందుగా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిన కోరుచున్నాం.
మాట్లాడాలి.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు ఇచ్చేసిన సందర్భంగా, తర్వాత మన గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి, తర్వాత సొసైటీ ప్రెసిడెంట్ అక్కినేని రాజశేఖర్ గారికి, మిగతా ఇక్కడికి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, మరి కమిటీ చైర్మన్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇది మాకు ఎంతో సంతోష విషయం. ఎందుకంటే ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ స్థాపించడానికి ఉద్దేశం ఏంటంటే, ఎవరికి వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండాలి, ఎవరికి వాళ్ళు గౌరవంగా బతకాలి, సమాజంలో ఉన్న వ్యక్తులందరూ కూడా సమాజంలో బతకాలి. పేదరికం ధనికం అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటుంది ఈ సమాజంలో. ఎవరు సమానత్వం, స్వేచ్ఛ సమానత్వం బాటలో నడిచి ఎవరికి వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించిన ద్వారానే పేదరికం నుంచి బయటపడ.
దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అంబేద్కర్ ఇండియన్ మిషన్ కమిటీ సభ్యులందరూ బాబు మీరు రావాలి, కమిటీ సభ్యులు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, అంబేద్కర్ జై భీమ్, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్ జై భీమ్, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్ జై భీమ్. నవభారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్. అందరూ చెప్పండి గట్టిగా, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.